హలో ఫ్రెండ్స్, ఇదైతే బ్రెజిల్లో ఒక హోటల్లో జరిగిన యథార్థ సంఘటన. అసలు ఆ హోటల్లో ఏం జరిగిందో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇక థామస్ అనే ఒక అతను ఒకరోజు హోటల్లో ఉండాల్సి వస్తుంది. అతనికి ఆ హోటల్ వాళ్ళు మూడు వందల పద్దెనిమిది నెంబరున్న రూమ్నైతే అలర్ట్ చేస్తారు. ఆ తర్వాత ఆ హోటల్లోకి తను రూమ్లోకి వెళ్తుండగా అక్కడ పనిచేసే ఒక అమ్మాయి, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మూడు వందల ఇరవై నెంబర్ రూమ్ వైపు అయితే వెళ్ళొద్దని చెప్తుంది. తను అలా చెప్పడంతో థామస్కి ఎందుకు ఆ అమ్మాయి అలా చెప్పింది, మూడు వందల ఇరవై నెంబర్ రూమ్లో ఏమై ఉంటుంది, ఎందుకు వెళ్ళకూడదని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ అమ్మాయి పదే పదే అదే విషయం గురించి చెప్తూ ఉండడంతో థామస్కి ఆసక్తి ఎక్కువ అవుతుంది. ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి ఆ రూమ్కి డోర్ కీ ఉంటుంది కదా, అందులో నుంచి అయితే తొంగి చూస్తాడు. అప్పుడు ఒక అమ్మాయి చాలా అంటే చాలా తెల్లగా తెల్లని బట్టలు అయితే వేసుకొని ఉంటుంది. అది చూసి ఎవరా అమ్మాయి అని అనుకుంటూ ఉంటాడు థామస్.